మొన్నటి వరకు ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్ హడావిడి చూసాం. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చి రెండు నెలలు అయినా కూడా ప్రభుత్వ పాలన ఇప్పుడిప్పుడు ఒక గాడిలోకి వస్తుంది. ఇప్పటి వరకు కూడా దౌర్జన్యాలు, దాడులు, అక్రమాలు ఇలాంటివన్నీ జరుపుకుంటూ వస్తున్నాయి. ఇంకొక విధంగా చెప్పాలనుకుంటే అమరావతికి సంబంధించి ప్రణాళికలు జరుగుతున్నాయి కానీ రాష్ట్ర బడ్జెట్ కానీ మిగతా విషయాలు ఏవి కూడా గాడిలోకి రాని పరిస్థితి. కూటమి ప్రభుత్వం ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటుందో తెలియని పరిస్థితి. ఈ పరిస్థితులు ఇలా ఉంటుండగానే ఆంధ్ర రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికల హడావుడి మొదలయ్యింది. గతంలో వైజాగ్ నుంచి వంశీకృష్ణ యాదవ్ ఎమ్మెల్సీగా వైసీపీ నుంచి ఉండేవారు. ఆయన జనసేనలోకి వెళ్ళి సౌత్ డివిజన్ నుంచి ఎమ్మెల్యేగా గెలిచారు. ఇప్పుడు ఆయన రాజీనామా చేసిన నేపథ్యంలో ఆ స్థానానికి ఎలక్షన్ వచ్చింది. ఈ నెలాఖరున ఎలక్షన్ ఉండబోతుంది. వైఎస్ఆర్సీపీ పార్టీ దీన్ని చాలా ఛాలెంజ్గా తీసుకుంది. అందుకే ఉత్తరాంధ్ర సీనియర్ నాయకులు, ఎన్నో ఏళ్ల రాజకీయ అనుభవం, రాజకీయ దురంధరుడు, ఉమ్మడి కాంగ్రెస్లోనే పీసీసీ చీఫ్గా చేసిన, అదేవిధంగా వైఎస్ఆర్సీపీలో కీలక నేతగా ఉన్న మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ గారిని వైసీపీ అభ్యర్థిగా రంగంలో దించింది వైసీపీ పార్టీ. వైసీపీ పార్టీకి ఇప్పటికే భారీ మెజార్టీ ఉంది. సుమారుగా ఎనిమిది వందల నలభై ఒకటి సభ్యులు, ఎంపీటీసీలు అవ్వచ్చు, జడ్పీటీసీలు అవ్వచ్చు, కార్పొరేట్లు అవ్వచ్చు, ఎనిమిది వందల నలభై ఒకటి మంది సభ్యుల్లో వైసీపీ బలం వచ్చి ఆరు వందల పదిహేను మంది, టీడీపీ సుమారుగా రెండు పదిహేను అటు ఇట్లో ఉంది. ఈ మధ్యకాలంలో కొందరు జంపింగ్ జిల్లాలను జంప్ అయ్యారు. దాంతో కూటమి బలం రెండు వందల యాభై చిల్లర వచ్చింది. సో ఎటు చూసుకున్నా కూడా వైఎస్ఆర్సీపీకే అత్యంత భారీ మెజార్టీ ఉంది. అయినా కూడా అందులోని సీనియర్ నేత, ఉత్తరాంధ్ర రాజకీయాలపైన చాలా పట్టున్న నేత, ఎన్నో దశాబ్దాలుగా ఇక్కడ రాజకీయాలు శాసిస్తున్న నేతకి వైసీపీ అధిష్టానం బొత్స గారికి టిక్కెట్ ఇస్తున్న నేపథ్యంలో, అదేవిధంగా భారీ మెజార్టీ ఓట్లు ఉన్న నేపథ్యంలో వైఎస్ఆర్సీపీకి గెలుపు సజావుగానే ఉంటుంది. కానీ మనకి చంద్రబాబు నాయుడు రాజకీయం తెలుసు. అంటే రాజకీయాలు అనేటప్పటికి ఇలా ఉంటాయి, కానీ రాజకీయాల్లో కొన్ని విలువలు, కొన్ని వాల్యూస్, ఎథిక్స్ ఉంటాయి. కానీ చంద్రబాబు నాయుడు వాటికి చాలా దూరంగా ఉంటారు. చంద్రబాబు నాయుడు గారికి కొనడం అలవాటు. ప్రజాబలం నమ్ముకోరు ఏ రోజు కూడా. ప్రజాబలం కాకుండా అధికారం, పవర్ పాలిటిక్స్, డబ్బునే నమ్ముకుంటారు. తెలంగాణలో ఆయన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు, ఇప్పుడు ఆంధ్ర సీఎం చంద్రబాబు నాయుడు గారు ఓటుకు నేటు కేసులో ఇరుక్కున్నారు. సుమారుగా ఓటుకి ఐదు కోట్ల రూపాయలు ఆఫర్ చేసి యాభై లక్షల రూపాయలు అడ్వాన్స్ ఇచ్చారు స్టీఫెన్సన్ గారికి. ఇంకా నాలుగు కోట్ల యాభై లక్షలు ఇంకెవ్వనట్లున్నారు ఆయనకి. బహుశా కేసుల నేపథ్యంలో ఆ డబ్బులు ఆయనకి అందనట్లున్నాయి. ఆ బకాయిలే రేవంత్ రెడ్డి గారు చూసుకుంటారు, ఎందుకంటే సీఎం అయ్యారు కాబట్టి. అయితే ఆంధ్రప్రదేశ్ విషయానికి వచ్చేసరికి చంద్రబాబు నాయుడు గారు పవర్ గేమ్ స్టార్ట్ చేశారు. సీనియర్ నాయకులు గంటా శ్రీనివాస్ గారిని, సీఎం రమేష్ గారిని ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్ కి రంగంలో దించినట్టు తెలుస్తుంది. అభ్యర్థుల ఎంపిక, ఓటర్ల కొనుగోలు ఇవన్నీ వీళ్ళిద్దరికీ అప్పచెప్పినట్లు తెలుస్తుంది. వీళ్ళిద్దరి యొక్క స్టేటస్ చూసుకుంటే గంటా శ్రీనివాసరావు గారు అధికారం వైపు ఉంటారు. ఇప్పుడు అధికారం ఎటు ఉంటే అటు ఉండే మనిషి. సీఎం రమేష్ గారు చంద్రబాబు నాయుడికి నీడ, రైటు లెఫ్ట్ అన్ని ఆయన ఆయన బీజేపీలో ఉండొచ్చు, ఇంకో పార్టీలో ఉండొచ్చు, ఏ పార్టీలో ఉండొచ్చు, కానీ ఆయన ఆత్మ ఇప్పుడు, ఆయన మనసు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చుట్టూ తిరుగుతుంది. సో ఇలాంటి నేపథ్యంలో ఒక పక్క వైఎస్ఆర్సీపీ భారీ మెజారిటీతో ఓట్లు, ఉత్తరాంధ్ర అత్యంత సీనియర్ నాయకుడు, రాజకీయ దురంధరుడు బొత్స సత్యనారాయణ గారు, ఒక పక్క కూటమి అధికారం, గంటా శ్రీనివాస్ గారు, సీఎం రమేష్ గారు, అదేవిధంగా పవర్ పాలిటిక్స్. ఇక్కడికి వచ్చేసరికి చాలా మంది మాట్లాడుతున్న మాటలు ఏంటంటే పవర్ పాలిటిక్స్ ఉంటుంది, అధికారం ఉంది కదా, పవర్ ఉంది కాబట్టి చాలా వరకు మార్పులు జరగబోతున్నాయని చెప్తున్నారు. ఇక్కడ పవర్ పాలిటిక్స్ అనేవి క్యాండిడేట్ విషయంలో ఉండవు. ఎందుకంటే ఇక్కడ ప్రజలు ఓట్లు వేయట్లేదు. ఇక్కడ ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, కౌన్సిలర్లు, ఎక్స్పేషియస్ ఓట్లు వేస్తున్నారు. సో వీళ్ళ దగ్గర పవర్ పాలిటిక్స్ పెద్దగా వర్కౌట్ అవ్వవు. ఎందుకంటే ఇప్పటికే వాళ్ళు మంత్రాలన్నీ చేశారు, చేసిన వాళ్ళు జంప్ అయ్యారు. సో ఇక్కడ పెద్దగా పవర్ పాలిటిక్స్ ఉండవు. ఎంత పవర్ ఉపయోగించినప్పుడు కూడా వైసీపీకి సంబంధించి ఫలితాలలో కానీ ఎమ్మెల్సీ ఎలక్షన్ ఫలితాల్లో కానీ పెద్దగా మార్పులు ఉండబోవని నా ఉద్దేశం. కానీ విశ్వ ప్రయత్నాలు జరుగుతాయి. భారీగా డబ్బు ఆఫర్ చేస్తారు. కొనుగోలు ప్రక్రియ సంతలో ఆవుల్ని గొర్రెల్ని కొన్నట్లు చంద్రబాబు నాయుడు ప్రయత్నం అయితే చేస్తున్నాడు. చంద్రబాబు నాయుడు క్యాండిడేట్ నిలబెడుతున్న అన్నప్పుడే అర్థం చేసుకోవాలి. ఎందుకంటే సుమారుగా seventy five or eighty percent బలం వైసీపీకి ఉన్నప్పుడు క్యాండిడేట్ నిలబెడుతున్నా అన్నామంటేనే కొనుగోలు ప్రక్రియ మొదలైనట్లు అర్థం. సో ఏం జరుగుద్దో చూద్దాం. కానీ ఇక్కడ ఎటువంటి పవర్ పాలిటిక్స్ పనిచేయవు. ఇక్కడ ఉత్తరాంధ్ర సీనియర్ నాయకులు, అటు పక్కేం వచ్చి టీడీపీ కూటమి ప్రభుత్వం సీనియర్ నాయకులు, చంద్రబాబు నాయుడు పవర్ గేమ్, చంద్రబాబు నాయుడు డబ్బు, కొనుగోలు ప్రక్రియ ఇవన్నీ ఉన్నాయి. ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయో చూడాలి మరి. కానీ ఈ ఎలక్షన్ మాత్రం ఆంధ్రప్రదేశ్కి రెండు నెలల్లోనే మళ్ళీ ఆంధ్రప్రదేశ్ రసవత్తరంగా మారనుంది. ఎలక్షన్ హడావుడి మొదలవనుంది.